పార్లమెంటు ఎన్నికల సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు పలస రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, గంధం పరంజ్యోతి, నాగన్న యాదవ్, బండారు కృష్ణ, తిర్మల్, గులాం ఖాదర్, ఇమ్రాన్, జియా జియాబ్, సూర్యవంశం గిరి, జానంపేట సీను, పేట తిరుపతయ్య, మునికుమార్, నంది నందిమల్ల సబ్బు, రామస్వామి, భగవంత్ గౌడు, బండారు గోపాల్, నిరంజన్, సునీల్, వాల్మీకి, నీలస్వామి, తోట సీను, డానియల్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వాకిటి శ్రీధర్, భారాస జిల్లా అధికార ప్రతినిధి. నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపినటువంటి ప్రవీణ్ కుమార్కు మద్దతుగా ఈ వనపర్తి జిల్లా మొత్తం అంతా కూడా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. గ్రామాల్లో ఎక్కడ వెళ్ళినా నాలుగు నెలల్లోనే కాంగ్రెస్ పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. నాలుగు వందల ఇరవై బోగస్ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చడంలో అటు మహిళలు, యువకులు, పెద్ద మనుషులు అందరూ కూడా ముక్తకంఠంతో మేము కాంగ్రెస్కు ఓటేసి తప్పు చేశామనే భావన వెలిబుస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఉపాధి హామీ కూలీల దగ్గర వెళ్ళినా కూడా మాకు గత ప్రభుత్వంలో రెండు వందలు పడేదయా, ఇప్పుడు నూరు రూపాయలు నూట ఇరవై రూపాయలే పడుతుంది, ఇది కాంగ్రెస్ అంతా దోపిడీ చేస్తుంది, మమ్మల్ని ఎట్టి కష్టం చేయించుకుంటుంది అనే మాట కూడా ఉపాధి హామీ కూలీలు చెప్పడం జరుగుతూ ఉంది. నేను అనుకుంటున్న భారత రాష్ట్ర సమితి అభ్యర్థి ప్రవీణ్ కుమార్ గెలుపు ఇప్పటికే ఖాయమైపోయింది. ఎందుకంటే ఉన్నత విద్యావంతుడు, ఐపీఎస్ అధికారి, గతంలో రాష్ట్ర స్థాయిలో ఆయన గురుకులాల అధిపతిగా అధికారిగా పనిచేసినప్పుడు ఒక గొప్ప పేరు తెచ్చుకున్నాడు. దాదాపు పది లక్షల మందికి గురుకుల విద్యార్థులకు ఉద్యోగాలు, ఉన్నత ఉద్యోగాలు కల్పించడంలో ఆయన కీలక పాత్ర పోషించిండనేది తల్లిదండ్రులే స్వచ్ఛందంగా మా పాపకు డాక్టర్ అయింది, మా పాప ఇంజనీర్ అయింది, మా పాప సైంటిస్ట్ అయిందనే విషయాన్ని అక్కడక్కడ మా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే మొత్తం అంతా కూడా చైతన్యమైనటువంటి చిత్రం కూడా ఇప్పుడు ముగ్గురు అభ్యర్థుల్లో ఉన్నత విద్య చదువుకున్నటువంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కాబట్టి ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి ఓటు వేయాలనే భావన ప్రజల్లో ఇప్పటికే వచ్చి ఉంది. దానికి తోడు కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత, మరి అదేవిధంగా పది సంవత్సరాలు బీజేపీ పరిపాలించినటువంటి ఈ మోడీ ఈ దేశానికి మధ్యతరగతి కుటుంబాలకు ఏం చేయకపోగా గుజరాత్ కార్పొరేట్లకు మన ఆ సంపదనంతా కట్టబెట్టినారనే భావన కూడా అక్కడక్కడ వ్యక్తమవుతూ ఉంది. కాబట్టి మేము భారత రాష్ట్ర సమితిని కోల్పోవడమే, కేసీఆర్ గారిని కోల్పోవడమే మేము చేసినటువంటి పెద్ద తప్పుగా ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రవీణ్ కుమార్ విజయం సాధ్యమైంది. దీంతో పాటు గతంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు వనపర్తికి చేసినటువంటి అభివృద్ధిని జిల్లా ఏర్పాటుతో పాటు మెడికల్ కళాశాల, ఇంజనీరింగ్ కళాశాల, రోడ్ల విస్తరణ ఇవన్నీ కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. గెలిచినటువంటి ఎమ్మెల్యే నాలుగు నెలల నుండి ఏ ఒక్క అభివృద్ధి పథంలో నడపడంలో విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. గతంలో మంజూరైనటువంటి పనులను, గతంలో టెండర్లు పూర్తయినటువంటి పనులను కూడా ప్రారంభించడంలో చిత్తశుద్ధి లేదనేది జనాలు కానీ, ఇటు కాంట్రాక్టర్లు కానీ, అటు ప్రజలు కానీ చర్చించుకుంటున్నారు. కొత్త శాంక్షన్లు దేవుడు ఎరుగు, పాత మంజూరులు పనిచేస్తే కూడా ఇంకా ఇంత అభివృద్ధి చెందుతుందని ప్రజలు వాపోతున్నారు. కాబట్టి ఏక కంఠంతోన ప్రజలందరూ కూడా టీఆర్ఎస్కు పట్టం కడతారు.
అంటే గతంలో వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల మళ్ళీ పార్టీకి పార్టీని విడిచి మరి కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో చేరిన కౌన్సిలర్లకు ప్రత్యేకంగా ఆ వార్డులో ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరి ఈరోజు మేము ఎక్కడైతే తిరుగుతున్నామో ఆ వార్డుకు కౌన్సిలర్ ప్రాతినిధ్యం లేని వార్డుకు ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు టౌన్ యావత్ టౌన్లో ఉన్న ముఖ్య లీడర్లు, నాయకులు అందరం కలిసి మరి ఆ వార్డును బలోపేతం చేయాలని చెప్పేసి ప్రత్యేక దృష్టితోటి మొదట మొదటగా ఈరోజు ఎక్కడైతేనంటే మున్సిపల్ కౌన్సిలర్ లేని వాళ్ళనే ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ ఉడక మేము తిరుగుతున్నాం.
పాంప్లెట్ ఇస్తే.
అక్కడ కూడా మాకు మంచి స్పందన ఉంది. అక్కడ కూడా స్థానిక నాయకులు మరి చాలా బలంగా ఉన్నారు. మరి కొన్ని కారణాల వల్ల వాళ్ళు వెలుగుగా రా రాలేక రాలేకపోయినారు. భవిష్యత్తులో వాళ్ళను ఈ పార్లమెంటు ఎన్నికల లోపు ఆ ఎక్కడెక్కడ నాయకులు, కార్యకర్తలు ఉన్నారో వారిని బలోపేతం చేసి ఆ వార్డును ఎక్కడైతే ఉన్నారో ఆ వార్డుకు అప్పచెప్పి ఆ వార్డు వాళ్ళే చూసుకునే విధంగా ఒక ప్రణాళిక రూపొందిస్తున్నారు. జై తెలంగాణ.